ఎక్కడి నుండి వచ్చారు?
దేవపురం.
ఇక్కడ ఇక్కడ
దేవపురం.
పర్వాలేదా? ఏంటి, ఫుడ్?
వాటర్ అంటారు మేడం. ఇప్పుడు మా పేటలో నలుగురు వాటర్.
కొంచెం.
ఏదన్నా కానీ ఫుడ్ ఆర్ వాటర్.
అవునండి.
చూస్తే ఫుడ్ ఆర్ వాటర్. జాగ్రత్తగా ఉండాలి. వర్షం అప్పుడు కాచి వడపోసుకొని తాగటం, మంచి ఫ్రెష్గా వేడి వేడి ఫుడ్ తినటం, అదే చల్లబండి అన్ని పడేసుకోవటం.
ఇప్పుడంతా మైక్రోవేవ్ అండి. వేడి వేడి ఫుడ్ కాదు, వేడి చేసుకునే ఫుడ్.
మేము ఈరోజు ఆ పేషెంట్లు చూసినప్పుడు అందరూ చాలా సీరియస్గా వచ్చినటువంటి పేషెంట్స్ ఇప్పుడు చాలా బాగున్నారు. Because of, అంటే ఎందుకు అంటే మంచి ట్రీట్మెంట్ సూపరింటెండెంట్ గారి ద్వారా, అలాగే డాక్టర్స్ ద్వారా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి మెడిసిన్, వాళ్ళకి కావాల్సినటువంటి మరి ఆహారం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఎప్పటికప్పుడు డాక్టర్ గారు, ముఖ్యంగా సూపరింటెండెంట్ గారు, మరి వారు స్వయంగా వచ్చి పేషెంట్లని చూసి వారి యొక్క పరిస్థితిని గమనించి చక్కగా వైద్యాన్ని ఎప్పటికప్పుడు డాక్టర్లకి సలహాలు ఇస్తూ మంచి వైద్యాన్ని అందించారు. వారు ఇప్పుడు చాలా బాగున్నారు. ఎవరు కూడా అనేక ప్రాంతాల నుండి వచ్చారు. కొంతమంది వాటర్ కాలుష్యం వలన కానివ్వండి, కొంతమంది ఫుడ్ పాయిజన్ వలన కానివ్వండి, ఈ డయేరియా అటాక్ అవడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా చాలా బాగున్నారు. అంత సీరియస్ కండిషన్ లేదు. అందరూ కూడా క్యూర్ అయ్యి తప్పకుండా వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ గ్రామాలకు వెళ్తారు. మరి దీనిని బట్టి మరి సూపరింటెండెంట్ గారికి అలాగే స్టాఫ్ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you.
Thank you, thank you very much.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.